Like, share and subscribe to Viswasam.in.
మీకు ముందే చెప్తున్నాను, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో ఎక్కడైతే ఇలా తిప్పి టైగర్ అన్నాడో ఆ సీన్ మాత్రం మిస్ అవ్వకండి. థియేటర్లో బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్తో బద్దలైపోద్ది.
నేను చేతు డార్లింగ్ ఆ సీన్ తర్వాత క్యాజువల్గా మొన్న చేతు నేను మాట్లాడుకుంటున్నాను. ఇది పడ్డ తర్వాత, టైగర్ అని పడ్డ తర్వాత సీన్ మనది ఆల్మోస్ట్ ఎక్కడొస్తుందో తెలుసు కదా నీకు. నేను చేతుతోనన్నా ఆ తర్వాత నువ్వు మళ్ళీ విశ్వక్తి దమ్కి వేసినా చూసేస్తారు అన్న, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అన్న, అంత కిక్ ఉంటుంది ఆ సీన్
అవును, డెఫినెట్. తక్కువ ఫైట్ ఉండదు అక్కడ, కానీ ఎక్కువ ఇంపాక్ట్ ఉండదు అది అసలు.
అస్సలు. అదే
ఆ సీన్లో కూడా నేను అప్పుడు నీ మానిటర్ పక్కన నన్ను గుర్తుందో లేదు మీకు, ఆ సీన్ చేసి వస్తున్నప్పుడు నిజంగా టైగర్ వస్తుందన్న గుర్తుంది వచ్చింది నాకు. మీతో కూడా చెప్పాను నేను,
అవును, గూస్ బంప్స్, అది గూస్ బంప్స్ షాట్.
మీకు ఆ హెయిర్ కట్ చేసింది కానీ, ఆ గడ్డం, మీసం, బాడీ లాంగ్వేజ్ అసలు ఈ సినిమాకి ఎంత ప్లస్ అయినాయి అంటే ఇంకా చాలామంది ఇంక సింహాద్రిలో ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు ఒక కిక్ ఉంటుంది చూసారా,
అదరగొట్టేశారండి అసలు, మామూలుగా లేదు అసలు.
యా
అలాంటి కిక్ మళ్ళీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో మీకు అంటే మీరు ఎదిగే స్థాయిలో ఇలాంటి సినిమా పడడం అనేది, అంటే ఇప్పటివరకు విశ్వక్సేన్ గారు అంటే ఒక టైర్ 2 హీరో ఇలాంటి ఒక ఇది ఉంది కదా, నాకెందుకు ఈ సినిమా తర్వాత మీరు ఆ టైర్ 1 బ్యాచ్లో ఉంటారని నాకు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఆ రేంజ్ మాస్ అయితే పడింది.
ఈ టైరు నాకు తెలియదు కానీ ఆ రోజు పంటి మీద చేస్తున్నాం రాజమండ్రిలో.
అవును,
అవును అవును
టీం అందరం పోవడానికి ఒక పెద్ద పంచాయతీ, ఒక 2-3 గంటలు పడుతుంది.
అవును,
అందరం పోయి జిమ్మిలు పోయి లైట్లు పోయి మొత్తం పంచాయతీ. ఒక
పమ్మి గారు పోయి
ముఖ్యంగా అందులో మన పమ్మి గారికి ఈత రాక
ఆయన ఎత్తుకొని పోయి కంటిన్యూటీ కోసము అందరం పోతే చినుకులు పడుతున్నాయి.
అందరూ వెళ్ళడం ఒకటి, పంపిసాగర్ ఒకటి.
అవును అవును అవును
అవును
సో మనకి
ఎక్కడ సీన్ డిస్టర్బ్ అయిద్దేమో అని అందరికి ఒక చిన్న భయం వేసింది.
భయం,
ఇంపార్టెంట్ సీను వర్షం పడి ఎక్కడో అయిపోయి, అండ్ మనది లాస్ట్ 2 days అనుకుంటా,
అవును
అంతే
అవును
అంత పెండింగ్ పెట్టుకోలేము.
అంతే అవును
తర్వాత ఆర్టిస్ట్ డేట్లు కావాలి, మళ్ళీ అందరు డేట్లు కుదిరినప్పుడు మళ్ళా రావాల్సి వస్తుంది 15 days తర్వాత అన్న థాట్లో లైట్ ఉన్నాం.
అవును అవును, ఆల్మోస్ట్ 20 మంది ఆర్టిస్టుల డేట్లు ఆ ఒక్కరోజు ఆ సీన్కి కావాలి మనకి.
అవును, హ్యూజ్.
ఆ ప్రెజర్ అంతా ఉండేసరికి ఆ వర్షం ఆగిందని చెప్పి వెళ్ళి ఆ షాట్లు తీస్తుండే మిగిలిన.
అవును
సో అప్పుడే టైగర్ షాట్ తీసినాం.
అవును.
ఫస్ట్ తీసినాం అన్న వన్ మోర్ అంటే ఎవ్వరు వన్ మోర్ అనట్లేరు, ఎందుకంటే
అవును అవును, వన్ మోర్ ఇవ్వడం లేదు, నీకే డౌట్ వచ్చి ఉంటుంది.
అసలు నడుచుకుని వచ్చి
అసలు వన్ మోర్ అయ్యేలాగా చెయ్యట్లేదు ఎవడు వాడు భయంతో బాగా చేస్తున్నారు ఫస్ట్, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు కదా.
నేను మానిటర్ దగ్గర ఉన్నా వెనకాల ఆయన అలా చూస్తున్న గూస్ బంప్స్ ఇక్కడ నాకు.
అవును,
టైగర్ ఐస్ చూడండి, ఐస్ చూడండి, అక్కడ మీరు పక్కన పెడితే ఎగ్జాక్ట్ టైగర్లో ఆ ఇంటెన్స్ ఎలా ఉంటుందో ఆయన ఐస్ అవుతుంది.
యా యా కరెక్ట్.
పర్ఫార్మర్ కాబట్టి ఒక పర్ఫార్మర్కి పెద్ద ఫ్యాన్ ఎన్టీఆర్ గారికి కదా.
కాదు కాదు, ఇప్పుడు ఐస్ అన్నారు కదా ఆయన, మొన్న సుమాట షోకి వెళ్తే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అన్నది ఫేస్ ఇంతవరకు కవర్ ఉండి ఒక ఫోటో వేశారు. వేసి ఇది ఎవరి ఫోటో చెప్పంటే నాదే అంటున్నాడు. నాదే ఫోటో అన్నాడు.
కాదురా పక్క చేతు ఉన్నాడు, చేతు
చేతు కూడా ఇద్దరు ఇది నీదే నీదే విశ్వకి నీదే నీదే అన్నారు ఇద్దరు. అది ఓపెన్ చేస్తే అన్నది యాజ్ it is నీ.
ఏ ఆ ఫోటో నిజంగా అట్లనే కూర్చుందా.
అంటే మీ నువ్వే కన్ఫ్యూజన్ అంటే ఎంత క్లోజ్ ఉంటుందో ఆలోచించు.
Like, share and subscribe to Viswasam.in.